సో ఎస్ మ్యామ్, ఫైనల్గా మీరు ఇన్ని 15 ఇయర్స్లో, 15 ఇయర్స్ ఎబోనే అవుతుంది, ఈ 15 ఇయర్స్లో మీరు బాగా కాన్సిక్వెన్సెస్ అంటే బాగా ఇబ్బందులు పడ్డ సిచ్యువేషన్స్ ఏమైనా చెప్తారా ఇలాంటి జోడీల వల్ల కానీ?
అవును, ఇబ్బంది పడ్డ సంఘటనలు 1, 2 అయితే చెప్పచ్చమ్మా, చాలా ఉన్నాయి ఇలాంటివి. అంటే ఇది ఒక రివల్యూషనరీ ఐడియా కాబట్టి రివల్యూషనరీ ఐడియాని తొందరగా సొసైటీ యాక్సెప్ట్ చేయదు, జీర్ణం చేసుకోదు.
యాక్సెప్ట్ చేయదు.
కాబట్టి వ్యతిరేకత ఎక్కువ ఉంటుంది జనరల్గా.
అవును.
ఆ వ్యతిరేకతలో స్టార్టింగ్లో మాకు ఒక వైశ్యాస్ ఆయనకి 70 ఇయర్స్, ఒక 50-55 ఇయర్స్ ఆమెని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పిల్లలకి ఎలా తెలిసిందో ఈయనే చెప్పాడో వాళ్ళకే తెలిసిందో, పిల్లలు ముగ్గురు నా మీద యుద్ధానికి వచ్చేసారు, ఇంటికి వచ్చేసారు.
ఓకే.
నాకు ఆఫీస్ లేదు, ఇప్పటికి కూడా నాకు ఆఫీస్ లేదు, ఏదైనా ఉంటే ఫోన్లోనే మాట్లాడతాను, తప్పనిసరి అయితే ఎవరైనా ఇంటికి వస్తానంటేనే చెప్తాను. వీళ్ళు ఏదో అడ్రస్ అడిగారు, మీతో మాట్లాడాలంటే సరే రమ్మన్నాను, ఇంటికి వచ్చారు. ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు వచ్చారు. వచ్చి వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా నాన్న పెళ్లి చేసుకుంటానన్నాడు, మాకు ఇష్టం లేదు పెళ్ళి, మీరు ఎందుకు మా నాన్నకి బలవంతంగా చేస్తున్నారు? నేనేం బలవంతంగా పెళ్లి చేయట్లేదు, ఇక్కడ కూర్చోబెట్టి నేనేం తాళి కట్టించట్లేదు, ఆయన ఎన్నుకున్నాడు, ఆయన ఇష్టం, నాకు సంబంధం లేదు, మీకు సంబంధం లేదు. ఆయన సీనియర్ సిటిజను, పెళ్లి చేసుకునే అధికారం లీగల్గా ఆయనకు ఉంది, మైనర్ అయితే లేదు కానీ ఆయన 70 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్, పెళ్లి చేసుకునే అధికారం ఆయనకు ఉంది. మీ చేతనైతే లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, అడ్డుకోండి. నన్ను ఎందుకు అడుగుతారంటే, అసలు ఆయనకి పెళ్ళి అవసరం ఏంటండి, మేమంతా తోడున్నాం కదా అంది కూతురు. అంటే నేనన్నాను, అమ్మ ఆయన ఒక్కడు 70 ఏళ్ళవాడు, మీ అందరూ మీ ఉద్యోగాల్లో మీరు బిజీలో మీరున్నారు, ఒక్కడు ఎన్నాళ్ళు ఒంటరిగా ఉంటాడు అంటే ఆవిడ ఏం చెప్పిందంటే, ఆయన ఒంటరిగా లేడండి, మాది జాయింట్ ఫ్యామిలీ, మేమందరం కలిసే ఉంటాం, మా అన్నదమ్ములు నేను మా వారు అందరం కలిసే ఉంటాం, ఇంకా ఆయనకి అసలు పెళ్ళి అవసరం ఏంటి, తోడు అవసరం ఏంటి అంటే నేనేం చెప్పానంటే, అమ్మ నువ్వున్నావు సపోజ్, మీ నాన్నని ఎంతవరకు చూసుకుంటావు, పొద్దున్నే వస్తావు, కాఫీయో టిఫినో ఇస్తావు, తర్వాత నీ స్కూలు, నీ పిల్లలు, నీ వాళ్ళ స్నానాలు, వాళ్ళ బ్రేక్ఫాస్ట్, వాళ్ళ బాక్సులు, డబ్బాలు సర్దడం, ఈ పనిలో మినిగిపోతావు. మీ ఆయన ఆఫీసు పంపించుకోవాలి, పిల్లల్ని స్కూల్లో పంపించుకోవాలి, ఇదంతా అయ్యి నువ్వు స్నానం చేసి వచ్చేటికి 11 ఎంతో అవుతుంది. ఒక గంట మీ నాన్న దగ్గరికి వచ్చి కూర్చుంటావు, ఒక గంట 2 గంటలు కబుర్లు చెప్తావు, 1 గంటకు ఆయన కూడా భోజనం పెడతావు, నువ్వు భోజనం చేస్తావు, పడుకుంటావు, లేదా సీరియల్ చూసుకుంటావు, ఆయన పడుకుంటాడు. 3 గంటలకో 4 గంటలకో లేస్తావు, మళ్ళీ టీ ఇస్తావు, ఓ గంట కూర్చుంటావు, మళ్ళీ సాయంత్రం వంటలు టిఫిన్లు, పిల్లలు వచ్చాక ఇంకా ఆ బిజీలో నువ్వు ఉండిపోయావు. మీ నాన్నకి వ్యక్తిగతంగా నువ్వు ఎంతవరకు టైం పెడతావు? పోనీ రాత్రి 9 గంటలకు భోజనం అయ్యాక మీ గదిలో మీరు పడుకున్నారు, ఆయన గదిలో ఆయన పడుకున్నాడు, ఆయనకి నిద్ర రాలా. పక్కన ముసలావిడ తోడుంటే ఏదో తట్టి లేపి కాళ్ళు నొక్కో చెయ్యి నొక్కో ఏదో ఒక కబుర్లు చెప్పుకుంటాడు. ఇప్పుడు నీ తలుపు కొట్టి మీ ఆయన పిలుస్తాడా, నాకు తోడు కబుర్లు చెప్పండి అని అల్లుడిని పిలుస్తాడా? ఎవరిని పిలుస్తాడు ఆయన?
ఎవరిని
ఆయనకి వయసు అయిపోయాక నిద్ర తగ్గుతుంది పెద్దవాళ్ళకి, ఆయన నిద్ర పట్టదు. మరి ఆయన తెల్లవారులో ఎలా కాలక్షేపం చేయాలి? ముసలాడు ఉంటే కబుర్లు చెప్పుకుంటాడు. మీరందరూ మీ మీ గదుల్లో మీ మీ భార్యలతో మీ భర్తలతో మీరు పడుకున్నారు, ఆయన కాలక్షేపం ఏది?
అంటే వాళ్ళ దృష్టిలో ఇదంతా అవసరం లేదు. ఫుడ్ బెడ్ ఈ రెండే, ఫుడ్ తిన్నాడు, మంచం ఇచ్చాం పడుకున్నాడు, ఈ రెండు చాలు.
లేదు. కూర్చున్నాడు, పడుకున్నాడు.
ఈ రెండు కాక ఎమోషనల్ నీడ్ అనేది ఒకటి ఉంది. అది నేను మొత్తుకుంటున్నాను, జనాలకు అర్థం కావట్లా. Financial need, physical need, emotional need.
Emotional
Emotional need అనేది ఒకటి ఉంది. అంటే నువ్వు కన్నీరు గారిస్తే ఓదార్చే ఒక తోడు ఉండాలి, నీకు బాధ కలిగితే నీకు సేవ చేసే ఒక తోడు ఉండాలి, నీ కష్టం సుఖం మాట్లాడుకోవడానికి ఒక తోడు ఉండాలి. అది ఎవ్వరూ కాదనలేని నిజం. ఈవెన్ సైకాలజిస్టులు కూడా అదే చెప్తారు. సీనియర్ సిటిజన్స్ ముఖ్యంగా మీరు మాట్లాడుతుండండి, ఎవరితోటనే మౌనంగా ఉండకండి అంటారు. నలుగురు ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడండి, సరదాగా గడపండి, పార్కుకి వెళ్ళండి, ఫ్రెండ్స్తో కలవండి అని చెప్తారు. ఎందుకంటే ఏమీ లేకుండా అన్నీ అణగదొక్కుకోవటం వల్ల ఒక రకమైన సైకలాజికల్ డిజార్డర్ వస్తుంది మనిషిలో, ఒక నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది, ఒక డిప్రెషన్ వస్తుంది.
ఎస్.
ఇలాంటివి ఏమీ రాకుండా ఉండాలని. మరి ఇవన్నీ లేకుండానే కదా నేను ఒక తోడు చూడమన్నాను. మీ ఆస్తితో సంబంధం లేదు, లివింగ్ రిలేషన్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తంటాలు వాళ్ళు పడతారు కదా. అది మొత్తం మీద ఆ పిల్లలు అమ్మాయి ఎవరో అంది, నేను TV9 చెప్తానంది. చెప్పమ్మ కాస్త, నాకు బొత్తిగా పబ్లిసిటీ లేదు, పబ్లిసిటీకి నేను డబ్బులు ఇచ్చుకునే స్థాయిలో లేను, కనీసం ఈ రకంగానే పబ్లిసిటీ అవుతుంది నాకు తప్పకుండా చెప్పన్నాను.
<laughs>
అదొకటి. అలాగే మా దాంట్లో ఒక ఎస్సీ క్యాండిడేట్ ఒక క్రిస్టియన్ పెళ్లి చేసుకున్నారు స్టార్టింగ్లో సంగతి. ఆమె క్రిస్టియన్, ఆమె అన్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. ఆయనకి 65 ఏళ్ళు, ఆమెకి 59 ఏళ్ళు, 5-6 ఏళ్ల తేడా ఉన్నా అప్పట్లో చేసుకునేవారు, చెప్పాను కదా. అయితే ఆమె ఏం చేసిందంటే పిల్లలకి చెప్పలేదు. పెళ్లి కావాల్సిన కొడుకు పెళ్లి కావాల్సిన కూతురు ఉన్నారు, వాళ్ళకి చెప్పలేదు. ఆమె సిగ్గుపడింది, నేను పెళ్లి చేసుకుంటాను, నాకు ఒక మగతోడు కావాలని పిల్లలకి చెప్పలేక ఓ బ్యాగ్లో బట్టలు సర్దుకుని నేను మా చుట్టాలు ఇంటికి వెడుతున్నానని చెప్పి బ్యాగ్ తీసుకుని ఈయన దగ్గరికి వచ్చేసింది.
ఓకే.
ఇద్దరు కలిసి వినాయకుడి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, దండలు మార్చుకున్నారు. పెళ్ళి అయిపోయింది, ఆయనతో వెళ్ళిపోయింది ఆయన ఇంటికి. ఈ కొడుకు ఎవరో చెప్పారు, రోడ్డు మీద ఎవరో చూశారు, ఎలా తెలిసిందో ఇన్ఫర్మేషన్, ఒరే మీ అమ్మ పెళ్లి చేసుకుంది ఆయనతో వెళ్ళిపోయింది అని చెప్పారు. ఇంకా ఉత్సాహవంతులు ఆయన అడ్రస్ కూడా చెప్పారు. కొడుకు అడ్రస్ ఎత్తుకుంటూ వచ్చాడు. అడ్రస్ ఎత్తుకుంటూ వచ్చి ఆ ముసలాయన ఒకటిలాగా ఒకటి కొట్టాడు. ఆయన ఆ దెబ్బకి పాపం చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. ఆయన వాచి తెగి కింద పడిపోయింది. ఫోర్స్గా కొట్టాడు. తల్లి ఆ చప్పుడికి బయటకు వచ్చింది. తల్లి చేయబట్టుకుని బరాబరా ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఇంటికి తీసుకెళ్ళి గదిలో పెట్టి గడి వేసేసాడు.
ఓకే.
చెల్లెల్ని ఉద్యోగం మానేసి తల్లికి కాపలా పెట్టాడు. అమ్మ బయటికి రావడానికి వీల్లేదు, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఎవరితో మాట్లాడడానికి వీల్లేదు, ఫోన్ కూడా తీసేసుకో, నువ్వు ఇక్కడే ఉండు, ఉద్యోగం సద్యోగం అవసరం లేదన్నాడు. చెల్లెల్ని కాపలా పెట్టాడు. తల్లి ఎంత ఏడ్చినా ఆయన తలుపు తీయలా. ఆమెను పెళ్లి చేసుకుని ఆయన పేరు నాగేశ్వరరావు. ఆయన పరిగెత్తుకొచ్చాడు నా దగ్గరికి. వాడు ఎవడో నా పెళ్ళాన్ని కొట్టాడు, తిట్టాడు, వాడు గదిలో బంధించాడు, వాడి మీద కేసు పెడతాను. ఏమని కేసు పెడతావు వాడి మీద? వాడి తల్లిని వాడు తీసుకెళ్ళాడు.
అవును.
ఒకవేళ కేసు పెట్టావనుకో, తల్లి ఏమంటుంది, ఆయనే నన్ను ఎత్తుకుపోయాడు అంటుంది. ఎందుకని? కొడుకుని జైల్లో పెడతారు మన భయం కొద్దీ తల్లి కొడుకుని సంరక్షించుకోవాలని నీ మీదే చెప్తుంది, ఆయనే నన్ను కిడ్నాప్ చేశాడు, బలవంతంగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడని చెప్తుంది.
అవును.
అప్పుడు ఏం చేస్తావు నువ్వు? అలా కాదు, నువ్వు తొందరపడకు, నేను మాట్లాడతానని చెప్పాను. సరే నేను మాట్లాడతానంటే మా మెంబర్స్ ఒకరిద్దరు అన్నారు, ఆయన ఎస్సీ, ఆమె క్రిస్టియన్, ఆయన ఎస్సీ, ఎస్సీ అట్రాసిటీ కేసు ఇస్తే నీకు బెయిల్ కూడా దొరకదు, అంచేత నువ్వు ఈ విషయంలో వెళ్ళకు, మనకి పరిచయ వేదిక వరకే సంబంధం, పెళ్ళిళ్ళతో మనకి సంబంధం లేదు, వాళ్ళ మధ్య వచ్చే గొడవలతో మనకు సంబంధం లేదు, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు, నువ్వు వదిలేయన్నారు. అది మొదలుపెట్టిన ఏడాది రెండేళ్లలోనే కొత్తల్లో వదిలేస్తే ఏమవుతుంది, పిల్లల్ని కాదని పెళ్లి చేసుకుంటే ఇదే గతి అనే మెసేజ్ వెళ్తుంది సొసైటీలోకి.
ఓకే. అవును.
వచ్చే వచ్చే ఆడవాళ్ళు కూడా భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆమె పిల్లలే కదా ఆయన్ని బంధించారు, ఆవిడ్ని బంధించారు. అంచేత ఇలా వెళ్ళకూడదు, మన ప్రయత్నం మనం చేయాలని ఏమైతే అదైంది, నేను పెడతానన్నాను. మా మెంబర్స్ ఒక ఆయన పాపం అమ్మ నేను వస్తాను ఒక్కదాని వెళ్ళకన్నాడు, ఆయన కూడా వచ్చాడు, ఇద్దరం కలిసి వెళ్ళాం. సరే వాళ్ళ అబ్బాయి ఇంట్లో ఉన్నాడు, నేను ఫలానా తోడున్నాడు అని చెప్పగానే గౌరవంగా మర్యాదగా రండి కూర్చోండి అన్నాడు. కూర్చున్నాం. ఏం జరిగింది అసలు అంటే ఆ అబ్బాయి చెప్పింది ఏంటంటే, మా అమ్మకి పెళ్ళి కావాలంటే నాతోటే చెప్పొచ్చు కదా, ఎక్కడో ఉన్న మీ దగ్గరికి వచ్చి చెప్పాల్సిన అవసరం ఏంటి, ఫస్ట్ క్వశ్చన్. అంటే నేనేం చెప్పానంటే, నాకు చేయి దురద పెట్టింది అనుకో, స్కిన్ డాక్టర్ దగ్గరికే వెళ్ళాలి, ఇంకో డాక్టర్ దగ్గర అయితే తగ్గదు కదా. అలాగా ఆవిడకి సంబంధించిన వైద్యం నా దగ్గర ఉంది, నీతో చెప్తే నువ్వేం చేయగలుగుతావు, నా దగ్గర ఉంది కాబట్టి వచ్చిన వాళ్ళలో చూసుకుని ఆవిడ పెళ్లి చేసుకుంటుంది, కాబట్టి ఎంత దూరమైనా నన్నే వెతుక్కుంటూ వచ్చింది. రెండు, నేనంటే ఈ ఏరియాలో భయం, జనాలందరూ నేను వస్తుంటే తల వంచుకొని పక్కకి వెళ్తారు, అలాంటిది నేను నడుస్తుంటే తలెత్తుకుని నాకేసి ఎకసక్కంగా చూసి వెళ్తున్నారు, ఇంకా ఒకళ్ళిద్దరైతే ఎరా మెమ్మ పెళ్లి చేసుకుందిగా అని మాట్లాడుతున్నారు, నాకెంత అవమానం. రెండోది నేనేం చెప్పానంటే, నువ్వు అవమానపడే పెళ్ళి తప్పు పని ఏం చేయలే కదా, మేము డైరెక్ట్గా పెళ్లి చేసుకుంది ధైర్యంగా, అది నువ్వు సంతోషించాల్సిన విషయం. అలా అడిగిన వాడికి అవును మా అమ్మ పెళ్ళి నేనే చేశాను, ఎన్నాళ్ళు ఒక్కతి ఉంటుందని నేనే చేశానను, ఇలా నిన్ను ఎవరూ కామెంట్ చేయరు, నువ్వు తిరిగి జవాబు చెప్పడంలో ఉంటుంది.
అవును.
మూడోది ఏమడిగాడంటే, మీ ఇంట్లో జరిగితే ఇలాంటివి తెలుస్తుంది మీకు బాధ అన్నాడు. మా ఇంట్లో కూడా ఇలాంటివి జరిగాయి, కానీ నేను పాజిటివ్గా రియాక్ట్ అయ్యాను, ఇలాగ నెగిటివ్గా అవ్వలేదు, కాబట్టి మేము అందరం హ్యాపీగా ఉన్నాం. మా ఇంట్లో కూడా ఇలా జరుగుతూనే ఉంటాయి ఎక్కడైనా, దానికి మనం పాజిటివ్గా రియాక్ట్ అవ్వగారు కానీ నెగిటివ్గా అవ్వాల్సిన పని లేదు. ఆమె లీగల్గా పెళ్లి చేసుకుంది కానీ ఇల్లీగల్ రిలేషన్ ఏం పెట్టుకోలే ఆయనతో, అంచేత తప్పు లేదు, ధైర్యంగా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు నువ్వు బంధించావు, ఎన్నాళ్ళు బంధిస్తావు ఆవిడ్ని? ఆవిడని పిలిచారు, ఆవిడ ఏడుస్తూ వచ్చి కూర్చుంది, ఏడుస్తోంది, ఇలా కుంగి కుసించి నశిస్తుంది మెమ్మ చివరికి. నా పరు సోకాడు నువ్వు చెప్తున్న పరువు నిలబెట్టుకున్నానని నీ తల్లిని చంపుకుని నువ్వు సంతోషిస్తావో, ఆవిడకి నచ్చిన వ్యక్తిని ఇచ్చి పంపిస్తావో, పెళ్లి చేస్తావో నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకో, అది ఫైనల్ డెసిషన్ నీదే, నీకే వదిలేస్తున్నానని చెప్పేసి నేను వెళ్ళిపోయాను, వచ్చేసాను.
ఓకే.
వచ్చేసిన తర్వాత 2-3 రోజులు ఆయన కూడా చెప్పాను, నువ్వు ఏమీ మాట్లాడకు, ఫోన్లు చేయకు, ఆవిడని కలిసే ప్రయత్నం చేయకు, వదిలేసి 2-3 రోజులు వాళ్ళు ఆలోచించుకుంటారు పిల్లలు కూడా, టైం వదిలే, నీ దారి నువ్వు ఉండు, ఆవిడ దారిని ఆవిడ ఉంటుందన్న. నాకు ఫోన్లు, వాళ్ళిద్దరు మాట్లాడుకోవడానికి వీల్లేదు కదా, నాకు ఫోన్లు, ఆవిడ ఫోను నవ్వు వచ్చేది నాకు, అయ్యో అమ్మ అన్నం తిన్నాడో లేదో, నేను లేకపోతే వాడు అన్నం కూడా తినడు అంటే, వీడికి 59 ఏళ్ళు, ఆయనకి ఒక్కరోజు అన్నం పెట్టిందో లేదో, పూర్తిగా ఒక్కరోజు లేదు ఆయన దగ్గర, ఈవిడ లేకపోతే ఆయన అన్నం కూడా తినడుట. అంటే ఆవిడ బాధ అలా అనిపించింది.
అయ్యయ్యో హ్మ్.
ఆయన నేను లేనిదే పడుకోదండి, పిచ్చిది, తిందో లేదో, కొడుకు అన్నం పెట్టాడో లేదో, ఏమైపోయిందో అంటాడు 25 ఏళ్ళ ఆయన. ఆ 59 ఏళ్ళ ఆవిడ కోసమని ఈయన బాధ.
ఆ!
శుభ్రంగా నువ్వు లేనప్పుడు తింది, ఉడుకులు పెట్టారు కదా తింటుంది, ఎన్నాళ్ళు ఉంటుంది, నువ్వేం కంగారు పడకాయ ఉండు. ఈవిడ ఇక్కడి నుంచి ఫోన్లు, ఆయన అక్కడి నుంచి ఫోన్లు, ఇద్దరు నా చెవులు వాయించేశారు 2-3 రోజులు.
<laughs>
అయిపోయింది. ఒకరోజు ఫోన్లు బంద్ అయిపోయాయి. అమ్మయ్య సెట్ అయ్యారేమో అనుకున్నా. నాలుగో రోజు ఇంకొక ఆయన ఫోన్ చేశాడు. ఆహా, ఈయనే ఫోన్ చేశాడు, ఈ 25 ఏళ్ళ ఆయనే ఫోన్ చేశాడు.
హ్మ్.
ఫోన్ చేసి ఆమె నా దగ్గరికి వచ్చేసింది, మేమిద్దరం కలిసి పారిపోతున్నాం ఇక్కడి నుంచి.
హ్మ్.
ఇక్కడ ఉంటే పిల్లలు ఊరుకోరు, మళ్ళా వస్తారు, మళ్ళా కొడతారు, మళ్ళా తీసుకెళ్తారు, లేదా నన్ను కొడతారు. అసలు ఈ ఊళ్ళో ఉంటే కదా ఈ గొడవ, ఈ ఊరు నుంచి ఎక్కడికో పారిపోతున్నాం.
ఓకే.
పారిపోతే ఎలా బతుకుతారయ్యా, డబ్బులు ఏవయ్యా అంటే, మా మెంబర్ ఒక ఆయన ఇంటికి వెడితే ఆయన ఒక 10,000 ఇచ్చాట ఆ రోజుల్లో, ఇప్పుడు 10-12 ఏళ్ల కిందట.
ఆ!
ఆ 10,000 తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, ఎక్కడికి వెళ్తున్నారో నాకు కూడా చెప్పలేదు.
ఓకే.
ఆయన సొంత ఊరు ఎక్కడో శ్రీకాకుళం అవతల ఎక్కడో ఉందిట, అక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరు.
హ్మ్.
కొడుకు వచ్చి నన్ను అడుగుతాడేమో అనుకున్నా, కానీ కొడుకు నన్ను కూడా అడగల. ఎందుకంటే నేను చెప్పను అనుకున్నాడు, తెలిసినా చెప్పను అనుకున్నా, నిజంగా కూడా నాకు తెలియదు.
ఓకే.
వెళ్ళిపోయారు. 2 నెలలు 3 నెలలు గడిచింది.
హ్మ్.
నేను హెల్పేజీ ఏదో ట్రైనింగ్కి వెళ్ళాను, బరోడా కదా ఏదో ఇక్కడ వేరే వేరే స్టేట్కి వెళ్ళాను ట్రైనింగ్కి, హెల్పేజీ ట్రైనింగ్కి. పెడితే అక్కడ ఉండగా ఫోన్ వచ్చింది నాకు. ఆమె ఫోన్ చేసింది, ఏమనంటే మేము 3 నెలలు ఇక్కడే ఉన్నాం, బాగానే ఉన్నాం, తెచ్చుకున్న డబ్బులు అయిపోయాయి, ఎన్నాళ్ళు ఇక్కడ బతుకుతాం మేము, ఏదో ఒకటి మేము ఎదిరించడానికే డిసైడ్ చేసుకున్నాం, మేము హైదరాబాద్ వచ్చేస్తాం, ఆయన ఏదో కాంట్రాక్ట్ పనులు చేస్తాడు, ఆయన ఇన్కమ్ పోయింది, నాకేం ఉద్యోగం లేదు, నేను ఇంట్లో కూర్చొని ఎన్నాళ్ళు బతుకుతాను, తెచ్చుకున్న 10,000 అయిపోయాయి, అందుకని మేము రాదలుచుకున్నాం, హైదరాబాదే వచ్చేస్తాం, వచ్చేసి మా పిల్లలకి కబురు పెడతాం, మేము ఎదిరిస్తాం, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం, కొట్టినా తిట్టినా చంపినా మేము ఇద్దరం కలిసే ఉంటాం, మేము ఇద్దరం విడిపోం, కలిసే ఉంటాం అని చెప్పి రావడానికి డిసైడ్ చేసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ధైర్యం మీకుంటే తప్పకుండా రండి అని చెప్పాను. అయితే ఆమెకు ఒక కొడుకు కూతురు ఉన్నారని చెప్పాను కదా, పెళ్లి కావాల్సిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆయనకు అష్యూరెన్స్ ఇచ్చాడు ఈమెకి, ఏమంటే నీ కొడుకు రైల్వేలో ఉద్యోగం చేస్తా, ఈయన రైల్వేలో చేసి రిటైర్ అయ్యాడు, నీ కొడుకు ఏదో ఒక రైల్వేలో ఉద్యోగం ఇప్పిస్తాను, నీ కూతురు పెళ్లి చేస్తాను, నీ బాధ్యతలు నావి అని చెప్పాడు అప్పట్లో.
ఓకే.
సరే మొత్తం మీద ఇద్దరు హైదరాబాద్ వచ్చేసారు, వేరే కాపురం పెట్టుకున్నారు.
హ్మ్.
పిల్లలకు కబురు పెట్టారు మేము వచ్చేసామని. పిల్లలు కూడా ఈ 2-3 నెలలుగా వాళ్ళ అమ్మ లేకపోవటం వల్ల వాళ్ళు మిస్ అయ్యారు, ఏదో రీకన్సిల్ అయ్యారు, వాళ్ళు కూడా వచ్చారు, వీళ్ళని యాక్సెప్ట్ చేశారు.
ఓకే. హ్మ్.
సో అంతా హ్యాపీ, సుఖాంతం అయిపోయింది కథ. ఆ తర్వాత ఆయన కూతురికి పెళ్లి చేశాడు, మనవడో మనవరాలో పుట్టారు.
హ్మ్.
కొడుక్కి మరి అప్పట్లో చాలా సంవత్సరాలు అయింది కదా, ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేస్తున్నాను, ఏదో ఒక ఉద్యోగం కొడుకు ఇప్పిస్తానని చెప్పాడు. అంతవరకు నాకు ఆ కథ తెలుసు.
హ్మ్.
సో ఇలాంటి కథలు చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాను మీకు ఈ 2 కథలు. అంటే ఇలా ఎదిరించిన వాళ్ళు, పిల్లలు వద్దన్న వాళ్ళు, పిల్లలు వద్దని ఎదిరించి పెళ్లి చేసుకుని ధైర్యంగా వచ్చిన వాళ్ళు ఇలా ఉన్నారు.
యెస్ మ్యామ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన ఫస్ట్ బెంగళూరులో పిల్లలు నా ఇంటికి వచ్చి బెదిరించారని చెప్పాను చూడు, ఆ పిల్లలు ఈయన ఇక్కడ ఉంటే ఆవిడ పెళ్లి చేసుకుంటాడని ఆయన బెంగళూరు తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
బెంగళూరులో ఒక కొడుకున్నాడు ఆయనకి, ఆయన బలవంతంగా బెంగళూరు తీసుకెళ్ళిపోయి ఆయన ఫోన్లో తోడు నీడలో మెంబర్స్ అందరివి నెంబర్స్ అన్నీ డిలీట్ చేసేసారు.
హ్మ్.
ఎవరితో మాట్లాడడానికి లేకుండా. ఆయనకి నోటికి గుర్తులేవు, ఎవరితోటైనా మాట్లాడతాడు. సరే అయిపోయింది. అక్కడే ఓ నెలలో ఏమో అక్కడే ఉన్నాడు బెంగళూరులోనే. ఎవరో చెప్పారు వార్త నాకు, బెంగళూరు తీసుకెళ్ళిపోయారండి, బెంగళూరులో ఉన్నాడు, ప్రస్తుతం ఎవరితో మాట్లాడటలేదు అని. మనం ఏం చేస్తాం, సరే మనం చెప్పాల్సింది చెప్పిన తర్వాత ఆయనే చూసుకుంటాడు అనుకుని వదిలేసాం. కొన్నాళ్ళ తర్వాత ఒక నెల 2 నెలల తర్వాత ఆయన మళ్ళీ బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చాడు, హైదరాబాద్ వచ్చాడు. అప్పుడు ఏదో ఎగ్జిబిషన్ నడుస్తుంది, సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఒక ఎగ్జిబిషన్ పెట్టాం మేము, అది నడుస్తుంది. అక్కడికి వచ్చాడు ఆయన. ఆయన వెనక బాడీ గార్డు, ఒక ఎస్కార్టు, అంటే మేము ఎవరైనా అందులో ఎగ్జిబిషన్లో కనపడితే కనపడానికి లేకుండా, పలకరించడానికి లేకుండా ఒక కాపలాదారిని పెట్టి పంపించారు పిల్లలు exhibition చూడడానికి.
ఓ my God.
అనుకోకుండా నాకు ఎదురయ్యాడు. ఏమండి బాగున్నారా, ఎలా ఉన్నారు, నాకే తెలియదు కదా, పలకరించాను. ఇంకా ఏదో మాట్లాడుతుంటే ఆయన ఇలా ఇలా సైగ చేస్తున్నాడు, వెనకాల ఉన్నాడు వెనకాల ఉన్నాడు అని. నాకు ఆ సైగ అర్థం కాలేదు, సరే నా వెనక నాతో పాటు వస్తున్న వాళ్ళు ఎవరో గోకారు, జాగ్రత్త మాట్లాడకుండా వెనకాల ఎవరో ఉన్నట్టున్నారు. సరే ఇంకా నేను పలకరించేసి వెళ్ళిపోయాను. ఆ తర్వాత మరి ఎవరినో పెళ్లి చేసుకున్నాడని విన్నాను, ఏమేం చేసుకోలేదో వేరే వాళ్ళు ఎవరినో పెళ్ళి అయితే చేసుకున్నాడని విన్నాను. చివరికి పిల్లలు వాళ్ళ క్యాస్ట్లో, ఆయన వైశ్యాస్ అనుకుంటా, వాళ్ళ క్యాస్ట్లో ఎవరినో ఇచ్చి పెళ్లి చేసినట్టున్నారు. ఈమె నాన్ బ్రాహ్మణు, ఆ పెళ్ళొద్దని వాళ్ళు వాళ్ళ క్యాస్ట్ ఎవరో ఇచ్చి చేసినట్టున్నారు. ఏదో ఆయనకి పెళ్ళి అయితే అయింది మొత్తానికి. ఇలాగ పిల్లలు ఒప్పుకున్నవి, పిల్లలు ఒప్పుకోనివి అనేక రకం. ఒక పిల్లాడు ఒప్పుకున్నాడు, ఎక్కడ అమెరికాలో ఎక్కడో రష్యాలోనూ ఉంటాడు అబ్బాయి. కొడుకు తండ్రి పెళ్ళికి అమెరికా నుంచి వచ్చాడు అబ్బాయి.
Oh
అమెరికా నుంచి వచ్చి తండ్రి పెళ్లి చేశాడు, మా నాన్నకు పెళ్లిలాగా.
సూపర్.
అలా ఒప్పుకున్న పిల్లలు తక్కువైనా కొంచెం సొసైటీలో మార్పు అయితే వస్తుంది, పిల్లలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. కొంతమంది ఫోన్లు చేస్తారు, మా అమ్మకు పెళ్లి కావాలి, మా నాన్నకు పెళ్లి కావాలని పిల్లలు కూడా.
Yes ma'am.
అంచేత ఈ 15 ఏళ్లలో ఈ రకరకాల అనుభవాలు ఈ ట్రావెల్లో, పిల్లలు ఒప్పుకున్నవి కొన్ని, ఒప్పుకోనివి కొన్ని
వాళ్ళందరికంటే మీరే కూడా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారేమో అనిపిస్తుంది.
తప్పనిసరిగా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఒక్క ప్రాబ్లమే ఎన్నుకుంటారు, వెతుక్కుంటారు.
మీరు
నేను ఇంతమంది ప్రాబ్లమ్స్ నావే కదా.
బట్ మీలో ఇంత స్టామినా ఎలా వస్తుంది? ఇన్ని హెడ్ఏక్లు, ఇన్ని హెక్టిక్లు, ఇన్ని కాల్స్, ఇన్ని.
అది ఎలా వచ్చిందంటే మా చిన్నప్పటి నుంచి కూడా నా లైఫ్ ఒక వంకర వంకర వంకరలు తిరిగి ఇప్పుడు సెటిల్ అయింది. సెటిల్ అయిన తర్వాత ఊరుకోకుండా ఇది పెట్టుకున్నాను, దీంతో మళ్ళీ ట్రావెల్ మొదలెట్టాను. నేను నాది ఎంఏ ఎంఎడ్ క్వాలిఫికేషను. చిన్నప్పుడు ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి మాది, అంటే 10th class లాగా అప్పట్లో ఎస్ఎస్ఎల్సి, ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి. 13-14 ఏళ్ళకే నాకు పెళ్ళయింది. ఆ తర్వాత డైవర్స్ అయింది. అప్పటి నుంచి నేను మళ్ళీ చదువుకొని మళ్ళీ ఏంటిది దాన్ని ఏమంటారు, బీకామ్ చదివి, బీఈడి చదివి, ఎంఈడి చదివి, ఎంఏ చేసి ఒక టీచర్ పోస్ట్ సంపాదించుకున్నా జిల్లా పరిషత్లో.
ఓకే.
సో ఈ ప్రక్రియలో ఈ కష్టాలన్నీ పడాల్సి వచ్చింది. కానీ నేను అది కష్టమని అనుకోను, ఎందుకంటే ఎవరైనా సరే ఒకటి సాధించాలన్నప్పుడు కష్టపడాలి.
అవును.
పరీక్షల్లో నువ్వు మంచి మార్కులు తెచ్చుకోవాలంటే రాత్రి పగలు చదవాలి, చదవకుండా రాదు కదా. అంచేత కష్టం అనే దానికంటే అది అన్ని నేను సాధించానన్న ఆనందం ఎక్కువ ఉండాలి. అందులో జీవితంలో కూడా ఎన్నో అనుభవాలు. ఒక పల్లెటూరులో ఉద్యోగం నాది. ఆ పల్లెటూరులో 2 కిలోమీటర్లు నడిస్తే కానీ స్కూల్ వచ్చేది కాదు. బస్సు దిగి 2 కిలోమీటర్లు నడవాలి.
అక్కడ రాజమండ్రిలో బస్సు ఎక్కి 10 కిలోమీటర్ల బస్సులో దిగి మళ్ళీ 2 కిలోమీటర్లు నడిచేలోగా మా స్కూల్ టైం అయిపోయేది.
హ్మ్.
అప్పుడు నేను ఒక సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనుక్కున్నాను. సెకండ్ హ్యాండ్ సైకిల్, అది కూడా ఫస్ట్ హ్యాండ్ కొనుక్కునే స్తోమత లేక సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనుక్కొని బస్ స్టాండ్లో దిగి ఆ బస్ స్టాండ్ పక్కనే మా స్టూడెంట్ ఇల్లు ఉంటే అక్కడ సైకిల్ పెట్టుకుని ఆ సైకిల్ తీసుకుని స్కూల్కి వెళ్ళి సాయంత్రం వచ్చి ఆ అమ్మాయి ఇంట్లో పెట్టి బస్ ఎక్కేదాన్ని.
హ్మ్.
అలాగా సెకండ్ హ్యాండ్ సైకిల్ కొనుక్కొని పల్లెటూళ్ళలో వెళ్తుంటే అసలు పల్లెటూళ్ళలో ఆడవాళ్ళు సైకిల్ తొక్కిన చరిత్ర లేదు. ఇది ఎప్పుడు సంగతి? ఇది 1986, 87 ఆ టైంలో అప్పటి సంగతి ఇది.
ఓకే. హ్మ్.
అంచేత పల్లెటూళ్ళలో ఆడవాళ్ళు సైకిల్ తొక్కిన చరిత్రే లేదు. చుట్టకాల్చుకుంటూ హోటళ్ళ దగ్గర చెట్ల కింద కూర్చుంటారు కదా, ఇలా చుట్టకాల్చుకుంటూ అలా చూసా అని అలా నోరు తెచ్చేసేవారు. నోరు కూడా మూతపడేది కదా, అంత ఆశ్చర్యంగా చూసేవారు.
హ్మ్.
కానీ నేను అటు ఇటు చూసేదాన్ని కాదు, చూస్తే భయమేస్తుంది పడిపోతానేమో అని ఇవ్వరికేసి చూడకుండా కళ్ళు పెద్దవి చేసుకుని రోడ్డుకేసి చూస్తే అలా వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
అలా వెళ్ళిపోయి అలాగ కొన్నాళ్ళు అయిన తర్వాత నన్ను చూసి ఇంకొక టీచర్ సైకిల్ కొనుక్కుంది, ఆవిడని చూసి ఇంకో ఆవిడ కొనుక్కుంది, అలా ముగ్గురు నలుగురు సైకిల్ కొనుక్కున్నారు.
ఓకే. హ్మ్.
అంచేత నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే జీవితంలో మొదటి అడుగు వేయడం చాలా కష్టతరం ఎవరికైనా సరే, ఏ విషయంలో అయినా సరే.
హ్మ్.
ఆ మొదటి అడుగు నువ్వు వేస్తే అది మంచిదైతే 10 అడుగులు నీ వెనక పడతాయి. సైకిల్ తొక్కుకోవడం అనేది నా మొదటి అడుగు, కానీ దానివల్ల నేను టైం సేవ్ చేసుకోగలిగాను, టైంకి స్కూల్కి వెళ్ళగలిగాను.
హ్మ్.
అది కష్టమైనా అది నేను సాధించాను. కొన్నాళ్ళు చూశారు, ఒకళ్ళు చూస్తే చూశారు, ఇద్దరు చూశారు, ఎన్నాళ్ళు ఆశ్చర్యంగా చూస్తారు, తర్వాత నలుగురు కొట్టుకుంటే అలా అలవాటు అయిపోయింది అలా. అంచేత ఏదైనా సరే ఒక రివల్యూషనరీ థాట్ వస్తే మైండ్లోకి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది ఒక హ్యాబిట్గా అయిపోయింది నాకు.
అలవాటయిపోయింది. హుహు.
అంచేత అలాగే ఆ సైకిల్ తొక్కుకోవడమైనా, తోడు నీడ మొదలు పెట్టడమైనా, అలాగే జీవితంలో ఏ కష్టం వచ్చినా దాన్ని ఫేస్ చేయడం.
హ్మ్.
నాకు చాలామంది దాన్ని అవాయిడ్ చేస్తారు. ఒక సమస్య వచ్చినప్పుడు చిన్నదైనా పెద్దదని దాన్ని ఫేస్ చేయరు, దాన్ని అవాయిడ్ చేస్తారు.
హ్మ్.
అంటే దాన్ని అవాయిడ్ చేసినంత మాత్రాన సమస్య సాల్వ్ అవుతుంది, అది సర్ప్రస్ అవుతుంది, అది పెరిగి ఎప్పుడో అగ్నిపర్వతం బద్దలైనట్టు బద్దలవుతుంది.
హ్మ్.
అట్లా కాకుండా నువ్వు దాన్ని సాల్వ్ చేసుకుని పక్కకు పెట్టేసుకో, దాన్ని కంప్లీట్గా సమాధి చేసి ఇంకో సమస్య వస్తుంది సాల్వ్ చేసుకో. సమస్యలు వస్తూనే ఉంటాయి జీవితం అన్న తర్వాత, అంతా మనం అనుకున్నట్టే జరగదు, ఎన్నో సమస్యలు వస్తాయి. అన్ని సమస్యలకి సమాధానంగా నువ్వు ధైర్యంగా ముందుకు అడుగు వేయటం ఒకటే.
హ్మ్.
ఆ ధైర్యం కావాలి, ఆ పట్టుదల కావాలి. ఆ రెండు భగవంతుడి దయవల్ల నాలో ఉన్నాయి కాబట్టి ఎన్ని సమస్యలు వచ్చినా అలాగే సాధించుకున్నాను. 10th class దాన్ని బ్యాంక్ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయడం చేత కాదు, రైల్వే స్టేషన్కి వెళ్తే ఫామ్ ఫిలప్ చేయడం చేత కాదు. ఈరోజు ఎంఏ ఎంఈడి చదువుకొని నీ ఎదురుగా కూర్చొని ఇంతసేపు నాన్ స్టాప్లా మాట్లాడగలుగుతున్నానంటే ఇది నాకు ఇచ్చిన ధైర్యం, నా ప్రోత్సాహం, నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అన్నింట్లో అలాగే నాకు మాట్లాడడం మొదలుపెట్టే.
హ్మ్. Yes. Yeah! So
అంచేత ఏ విషయమైనా ఇదే కాదు, ఏ విషయమైనా అనర్గళంగా మాట్లాడగలుగుతాను.
హ్మ్. యాహ్! సో మ్యామ్, మీరేం ఆ నెగెటివ్ కామెంట్ల గురించి పట్టించుకోవద్దు. దానికంటే బెటర్ డబుల్‌గా పాజిటివ్ కామెంట్స్ ఉన్నాయి మీ వీడియోలో చూస్తే.
అంతే. అవును అవును అవును
సో మీరు ఇలాగే ముందుకెళ్ళాలి. చాలా మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి. మీ వల్ల చాలా జీవితాలు నిలబడ్డాయి. ఎంతో మంది ఎమోషనల్ బాండింగ్స్ అనేవి కనెక్ట్ అయ్యాయి కాబట్టి.
అవును అవును అవును.
So hats off to you ma'am. మంచి కొత్త రెనోవేషన్ తీసుకొచ్చారు. అండ్ మీరు ఇలాగే ఎప్పుడు హ్యాపీగా ఇంతే అందంగా <laughs> ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అమ్మా, thank you very much, thank you.
Thank you. Thank you.